హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బూందీ లడ్డు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా బాగా వస్తాయి బూందీ లడ్డు. స్వీట్ షాప్లలో ఎలా టేస్టీగా ఉంటాయో అదే విధంగా వస్తాయి. ఇంకా ఈ బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే శనగపిండి నేను ముప్పావు కిలో తీసుకున్నాను. జల్లించి అయితే తీసుకోవాలి. ఇందులో సోడా ఉప్పు కొంచెం వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని బాగా పిండిలో కలిసేటట్టయితే బాగా కలితిప్పుకోవాలి స్పూన్ తోటి. ఉప్పు వంట సోడా బాగా కలిసేటట్టుగా కలితిప్పుకున్నాక ఇంకా ఇందులో అయితే మనం నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే పోసుకున్నాక బాగా కలుపుకోవాలి, ఉండలుగా లేకుండా కలుపుకోవాలి. మనకు ఈ దోశపిండి ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి అన్నీ పోసుకొని కలుపుకోకూడదు. కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకసారి కానీ పోసుకుంటే లూజ్ అయిపోతుంది, మనం చూసుకొని పోసుకోవాలి. ఇంకా అయితే ఇక్కడ ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. మనం చేయి పెట్టి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా తిక్కుగా అయితే కలుపుకోవాలి. మన దోశపిండి ఎలాగుంటుందో ఆ విధంగానే కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, ఆ విధంగా అయితే బాగా ఉండలుగా లేకుండా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే బాగా కలితిప్పుకొని ఉండలుగా లేకుండా చూసుకొని అయితే కలుపుకోవాలి పిండిని. ఇంకా మనమైతే ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ సరిపడా అంత అయితే వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. గుంతగా ఉన్న కడాయిలు అయితే పెట్టుకోవాలి. ఆయిల్ మరి పైకి అయితే వేసుకోకూడదు, మనం బూందీ వేసుకున్నప్పుడు పొంగొస్తుంది. ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే కాగిపోయింది. మనకి చిల్లులు గంటలు ఉంటాయి కదండి, అందులో అయినా వేసుకోవచ్చు మన బూందీ. చూసారా ఎంత బాగా పడుతున్నాయో. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక గరిటె పిండి వేసుకుంటే సరిపోతుంది. మనం చిన్నగా గరిటెతో అనుకోవాలి. గరిటెని కిందికి పట్టుకొని వేసుకోవాలి. మనం పైకి వేసుకుంటే బూందీ అనేది పొడవుగా వస్తుంది. ఇంకా ఒకసారి వేసుకున్నాక మన గరిటె వెనకమాల ఆయిల్తో అంతా శుభ్రం చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే బూందీని ఎక్కువగా కాల్చుకోవద్దు, గట్టిగా కాల్చుకోకూడదు, వెంటనే తీసేసుకోవాలి బూందీని. అప్పుడే మనకు బూందీ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే చూసారా, మనం నొక్కి చూస్తే గట్టిగా లేకుండా కొంచెం గట్టి పైన గట్టిగాను లోపల మెత్తగా ఉండాలి. ఇక్కడ బూందీ అయితే ఇంకా వేగిపోయాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలి. మనం సిమ్లో ఉంచుకుంటే బూందీ అనేది రాదు. మనం హైలోనే ఉంచుకొని కాల్చుకోవాలి.
ఇక్కడ చూసారా, మనం ప్రెస్ చేస్తే ఆ విధంగా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే బూందీ అయిపోతుంది. అది లడ్డులోకి మనకు మెత్తగా ఉండాలి. బూందీ అయితే మళ్ళీ వేసుకుందాం. ఇక్కడ ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలి. ఒక వాయి వేసుకున్నాక మళ్ళీ ఒక నిమిషం పాటు ఆయిల్ అయితే కాగనిచ్చుకోవాలి. ఆయిల్ బాగా పొగ వచ్చేటప్పుడు అయితే మనం బూందీ వేసుకోవాలి. ఇక్కడైతే బూందీ గరిట, ఈ గరిటెలో అయితే వేసుకోవాలి. ఒకవేళ మనకి ఇంట్లో ఇది లేకున్నా చిల్లు గంటలో అయినా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. ఇక్కడ కూడా చూసారా, బాగా సన్న సన్నగా పడుతున్నాయి. మన గరిటెని పైకి పెట్టుకొని వేసుకోకూడదు, కిందకి పెట్టుకొని వేసుకోవాలి. అప్పుడైతే బాగా వస్తాయి, పొడవుగా రాకుండా. ఇక్కడైతే బూందీ కూడా కాలిపోయాయి. ఇంక ఇప్పుడైతే తీసుకోవాలి. ఇవి బాగా రౌండ్గా బాగా వచ్చాయి బూందీ అయితే. ఆయిల్ బాగా వేడైనప్పుడు వేయాలి బూందీ, లేదంటే కిందంతా ముద్దలాగా పడిపోతుంది పిండి అనేది. ఒక వాయి వేసుకొని రెండోసారి ఒక నిమిషం పాటు అయితే ఆయిల్ను వేడి చేసుకోవాలి బాగా. అప్పుడైతే బూందీ వేసుకుంటే బాగా వస్తుంది. ఇంకా ఇక్కడైతే పిండి అంతా వేసుకున్నాను. బూందీ అంతా బాగా వచ్చింది, బాగా రౌండ్గా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. బూందీ బాగా ఉండలుగా లేకుండా ఒక్కొక్కటిగా బాగా రౌండ్గా బాగా వచ్చాయి బూందీ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక వెడల్పాటి గిన్నెనైతే పెట్టుకోవాలి. ఇక్కడ వెడల్పుగా ఉండేదైతే పెట్టుకోవాలి, మనకు బూందీ వేసుకున్నప్పుడు ఫ్రీగా తిప్పుకోవడానికి. ఇంక ఇక్కడైతే నేను 3/4 కిలో శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా 3/4 కిలో అయితే షుగర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ గ్లాస్తో అయితే 3 గ్లాసులు వేసుకున్నాను షుగర్ అయితే. 3/4 కిలో షుగర్ అయితే పడుతుంది. పిండి కిలో తీసుకుంటే ఏదైనా కిలో కిలో తీసుకోవాలండి షుగర్ అయితే. వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వాటర్ అయితే గ్లాసున్నర అయితే వాటర్ వేసుకోవాలి. ఇక్కడ కిలో పిండికి అయితే 2 గ్లాసులు వాటర్ పడతాయి. ఇక్కడ నేను 3/4 కిలో తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా గరిటె పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఈ షుగర్ని అయితే. షుగర్ అంతా కరిగించుకోవాలి. ఇంకా ఇక్కడైతే బూందీ అండి 3 కప్పులు అయితే తీసుకొని పెట్టుకోవాలి పక్కన. ఇదంతా బాగా మిక్సీకి అయితే వేసుకోవాలి, బాగా మెత్తగా వేసుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇంకా పాకానికి అయితే పెట్టుకున్నాం కదా, ఇంక ఇదైతే బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా పాకం కూడా అయిపోయిందండి, పాకం వచ్చేసింది. మరి లేత పాకం కాకుండా తీగలాగా వస్తుంది కదండి, ఆ విధంగా అయితే రాణించుకోవాలి. ఇక్కడైతే పాకం అయితే వచ్చేసింది. మనకి ఈ విధంగా తీగలాగా వస్తే పాకం వచ్చేసినట్టు. ఇప్పుడైతే పాకం అయితే వచ్చేసింది. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. ఒక కప్పు అయితే జీడిపప్పు వేసుకోవాలి. పొడవుగా కాకుండా కట్ చేసుకొని అయితే సగం ముక్కగా అయితే వేసుకోవాలి. కిస్మిస్ అండి, ఈ కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఈ కిస్మిస్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి ఇవి.
ఇంక ఇవన్నీ వేసుకొని ఒక నిమిషం పాటు అయితే గరిటెతోటి బాగా తిప్పుకున్నాక పచ్చకర్పూరం అండి, మనకు ఇష్టమైతే వేసుకోవచ్చు, అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పచ్చకర్పూరం వేసుకున్నాక ఇక్కడ ఒక 3 స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవాలి. ఇంకా నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మళ్ళీ గరిటెతోటి బాగా కలితిప్పుకోవాలి. ఇంకా పాకంలో అంతా కలిసేటట్టుగా అయితే కలితిప్పుకోవాలి. ఇంకా అన్నీ వేసేసుకున్నాక ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవాలి. ఇంకా ఆపేసుకున్నాక ఇక్కడైతే బూందీ అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే బూందీ వేసుకోవాలి. వేసుకుంటూ గరిటెతోటి కలితిప్పుకుంటూ అయితే వేసుకోవాలి. బూందీని అయితే బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. ఇందులో అయితే నేను ఫుడ్ కలర్ కానీ ఏమి యాడ్ చేయలేదండి. కలర్ అయితే అదే సేమ్ బాగా వచ్చాయి బూందీ అయితే. మనం కలర్ కానీ వేసుకోవాలనుకుంటే మనం పాకంలోనే వేసుకోవచ్చు కలర్ అనేది. ఇంక ఇక్కడైతే బూందీ అంతా వేసుకున్నాం కదా, బాగా కలితిప్పుకోవాలి. బూందీకి అంతా పట్టేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి ఇక్కడ. ఇంకా మనం ముందుగా అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి పొడి, ఈ పొడిని అయితే వేసుకోవాలి. కొంచెం బూందీ కానీ మిక్సీ కానీ పట్టుకొని వేసుకున్నాం అనుకోండి, లడ్డు చేసుకునేటప్పుడు బాగా వస్తుంది లడ్డు అనేది. ఇంకా ఇదంతా వేసుకున్నాక ఈ పొడి వేసుకున్నాక కూడా బాగా కలుపుకోవాలి ఇక్కడ. ఇంకా అయితే బాగా కలుపుకోవాలి. మనం కింది నుంచి పైకి బాగా కలుపుకుంటూ ఉండాలి బూందీని అయితే. అంతా బాగా కలుపుకున్నాక ఒక పావు గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. బూందీ అనేది పాకాన్ని బాగా పీలుస్తుంది. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే లడ్డూలను చేసుకోవాలి. ఇక్కడైతే నేను గోరువెచ్చగా ఉన్నప్పుడైతే లడ్డూలను చుడుతున్నాను. మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు అండి. మరి పెద్దవి కావాలన్నా పెద్దగా చేసుకోవచ్చు, మనకు చిన్నవి కావాలన్నా చిన్నవైనా చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే మీడియం సైజ్ అయితే చేసాము, మరి చిన్నవి కాదు మరి పెద్దవి కాదు, మీడియం సైజ్ అయితే చేసాము. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా వస్తాయండి లడ్లు అయితే, బూందీ లడ్డు. అప్పటికప్పుడు స్వీట్ ఏమైనా తినాలనుకున్నా స్వీట్ అయితే చాలా త్వరగా అయిపోతుంది లడ్డు. ఇంక ఈ లడ్డు అయితే అన్ని ఉండలుగా చేసుకొని ఒక బాక్స్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, 10-15 రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి లడ్లు అయితే. అంతే అండి. ఇంకా ఈ బూందీ లడ్డు చేయడం చాలా ఈజీ, మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. నా ఛానల్గా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.